సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని తాడ్పల్లి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకుడు తాడ్పల్లి విలేజ్ గ్రామంలో ఐదో వార్డు మెంబర్ ఎంపికైన బాలయ్య ఐదు ఇండ్లు వచ్చినవి ఐదు లక్షలు ఇస్తున్నారు. ఐదు లక్షలు ఇల్లు అవుతుందా? భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇల్లు కట్టాలంటే పదిహేను లక్షల వరకు అవుతుంది. నిరుపేదవానికి ఇది సాధ్యమా? సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆలోచించాల్సిన విషయం.
తాట్పల్లి విలేజ్, ఇగో అంబాయి ఇంటి దగ్గర రోడే లేదు. ఇగో చూడండి, కచ్చా రోడ్ ఉంది, సిమెంట్ రోడే లేదు. మరి ఇప్పుడు దీనికి ఆ, ఉప సర్పంచ్, సర్పంచ్ దీనికి ఆన్సర్ ఇవ్వాలి. మరి రోడ్లు వేపిస్తా అని చెప్పిర్రు, ఇంతవరకు రోడ్లు వేపియలేదు. ఉప సర్పంచ్, సర్పంచ్ ఇద్దరు సమాధానం ఇవ్వాలి దీనికి.
రూపాయలు అయింది.
ఆ, ఐదు వందలకి ఇస్తా అని చెప్పారు కదా సీఎం.
వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు.
గ్యాస్ వెయ్యి రూపాయలు ఇస్తుంది కదా. ఆ, సరే, ఇంకేమేమి మనకి ఇబ్బంది ఉంది ఈడ?
ఏమేమి ఇబ్బంది లేదు. రైతు బంధు పడతలేదు అసలు.
రైతు బంధు కూడా పడతలేదు.
పడతలేదు.
ఇప్పుడు మహిళలకు నెలకు రెండు వందలు ఏమీ లేవు.
అవి లేవు, ఇవి లేవు. రైతు బంధు లేవు. ఈ- ఈ
ఇప్పుడు ఇది ఇల్లు కడుతురు కదా, కొత్త ఇల్లు అండి ఇది. గవర్నమెంట్ శాంక్షన్ అయి శాంక్షన్ చేశారు. అంటే భూమి ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు అమలు చేస్తున్నారండి. ఐదు లక్షల్లో ఇల్లు కట్టలేకపోతున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పదిహేను లక్షలు అవుతున్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేది ఐదు లక్షలు. అంటే బేస్మెంట్లు ఆడితే లక్ష ఇస్తున్నారు, గోడలు ఆడితే లక్ష ఇస్తున్నారు. అంటే ఐదు సార్లు చేసి ఇస్తున్నారండి ఐదు లక్షలు. అంటే వీళ్ళు మరి ఇల్లు కట్టేటోళ్ళు మినిమం పదిహేను లక్షల రూపాయలు ఖర్చులు అవుతున్నాయండి. అంటే ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళకే ఇల్లు అలాట్మెంట్ చేశారు. తాట్పల్లి విలేజ్లో ఆరు మందికి అలాట్మెంట్ చేశారు ఇది. మరి తతిమ వాళ్ళు ఎక్కడ పోవాలి? మా ఏరియా ఎమ్మెల్యే దామోదర్ గారు దీనికి ఆన్సర్ ఇవ్వండి. నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. ఎందుకంటే ఐదు లక్షలు అమలు చేస్తున్నారు వాస్తవమే, కానీ దీంట్లో పదిహేను లక్షల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. ఇప్పుడు లేని వాళ్ళు పది లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టుకోవాలి? కొంచెం ఆలోచించాలి కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఐదు లక్షల్లో ఆర్సీసీ ఇల్లు కట్టగలుగుతారా? మీరు చెప్పండి. ఆ ఐదు లక్షలు మీరు ఇవ్వకండి, వాళ్ళకి ఇల్లు కట్టియండి, మీకు జీవితం అంతా మీకు యాద్ చేస్తారు. ఐదు లక్షలు ఇచ్చి మీరు పదిహేను లక్షలు ఖర్చులు పెడుతున్నారు, వాళ్ళు అప్పుల పాలవుతారు. అప్పు తెచ్చుకున్నాగా వాళ్ళు కట్టకపోతే ఊరేసుకోవాలా, సావాలా? అంటే పేదవాళ్ళకి మళ్ళీ ఇబ్బంది పెట్టినట్టే కదా. ఈ పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను ఇప్పుడు తాట్పల్లి విలేజ్లో ఉన్నాను. అంటే మీరు ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇల్లు ఇస్తారా? అంటే వేరే వాళ్ళకి ఇల్లు అలాట్మెంట్ చేస్తలేరా? ఇప్పుడు నేను స్వయంగా తాట్పల్లిలో ఉన్నాను కదా, మరి తాట్పల్లిలో చూడండి, ఇల్లు కట్టేటి ఆరు ఇల్లు అలాట్మెంట్ అయినాయి. అదే స్థలం ఉన్న వాళ్ళకే మీరు డబ్బులు ఇస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళకే మీరు.
మంజూరు చేసిర్రు. మరి తతిమ వాళ్ళు ఎక్కడ పోవాలి? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. మా ఏరియా ఎమ్మెల్యే దామోదర్ గారు ఆన్సర్ ఇవ్వాలి, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ ఇవ్వాలి. ఇప్పుడు అంబయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి వార్డ్ నెంబర్ ఐదులో గెలిచిండు, ఆయనకు అలాట్మెంట్ చేశారు. మరి తతిమ వాళ్ళకి ఎందుకు అలాట్మెంట్ చేస్తలేరు? అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మీరు అలాట్మెంట్ చేస్తారా? కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే అలాట్మెంట్ చేయరా? అంటే మహాఘోరం చేస్తున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. లీడర్స్లు ఇట్లా గుండాగిరి రౌడీజం చేస్తూ ఉంటే ఎట్లా ఉంటుంది? ఎందుకంటే కొన్ని విలేజ్లలో మున్పల్లి మండల్లో ఇప్పుడు బోడపల్లి విలేజ్ ఉంది. ఈ బోడపల్లి విలేజ్లో కూడా ఇరవై సంవత్సరాల నుంచి బోడపల్లిలో ఎవరు పనులు చేస్తలేరు, ఏ సర్పంచ్ పనులు చేస్తలేరు. ఇప్పుడు బోడపల్లి విలేజ్లో రహమత్ బి ఇల్లు ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి ఆమె ఇంటికి మోరి కూడా లేదు. మోరి కట్టమంటే బోడపల్లి విలేజ్ సర్పంచ్లు రౌడీజంగా చేసి ఆ రహమత్ బి ఇల్లు వెనక సైడు బేస్మెంట్ తోటి ఇరగొట్టేశారు. మరి కాంగ్రెస్ వాళ్ళు పార్టీ వాళ్ళు ఇట్లా రౌడీజం చేసుడు మంచిదా అని మీరు నిర్ణయించుకోవాలని నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా ఆరోపిస్తున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వాలి మా ఎమ్మెల్యే దామోదర్ గారు, ఇప్పుడు హెల్త్ మినిస్టర్ కూడా, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. District staff reporter Mohammed Chand Pasha, T V T one nine staff reporter हूँ मैं। आज ताटपल्ली विलेज में हूँ मैं। ये उपसरपंच जो मारवती है, पचास लाख रुपए खर्चा करके सीसी रोड डाले बल्कि ऊपर है, हॉस्टल में काम करे बल्कि ऊपर है। यह सही है या गलत है, विलेज के लोगों से मालूम करेंगे। विलेज के लोगों का कहना क्या है बोले तो पचास लाख रुपए मारवती खर्चा नहीं करे बोल के है बता रहे हैं, और उसमें सिर्फ बीस लाख रुपए खर्चा करे बता रहे हैं। एमएलए दामोदर साहब पचास लाख रुपए दिए बोल के इंफॉर्मेशन मीडिया वाले के सामने बयान कर चुके हैं। और हमारे ताटपल्ली विलेज के हमारे उप सरपंच मारवती और सरपंच रामुलू कोई जवाब नहीं दिए है मीडिया वालों को। और वार्ड नंबर पाँच और उन्होंने भी थोड़ा अलग तरीके से बात करे हैं। यहाँ पे कोई ताटपल्ली विलेज के अंदर रोड़ा सही नहीं है, कोई मुरिया बराबर नहीं बनाया है। और इस सिलसिले में आज मैं यहाँ पे हॉस्टल को आया हूँ। टीचरों से पूछेंगे, टीचरों का जवाब क्या है, सही है या गलत है, ये टीचर जवाब देंगे। మేడం గారు మీ పేరు చెప్పండి అమ్మా.
నమస్తే సార్, నా పేరు సంగీత.
అమ్మా
కేజీబీవి తాటిపల్లిలో వర్క్ చేస్తాను, మునిపల్లి మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. సార్, మాకు లోపల గ్రౌండ్లో మొత్తం ఇసుక ఉండేది సార్. తాటిపల్లికి సంబంధించి మారుతి సార్ మాకు మొత్తం సీసీ రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా
ఇక్కడనే వేయించారు కదమ్మా, ఇక్కడనే వేయించారు కదా.
ఆ, అవును సార్.
దీని పేరేందమ్మా?
K G B V sir, K G B V Tatipalli
ఆ, ఇది స్కూలా కాలేజా?
school sir, residential school sir.
school. ఇప్పుడు స్కూల్లో ఎన్ని పైసలు ఖర్చులు అయినాయమ్మా? మినిమం ఒక లక్ష రూపాయలు అయితే అమ్మా మినిమం మీ దృష్టిలో ఎన్ని? ఒక ఒక అంత ఎన్ని ఈ పనికి ఎన్ని అయినాయమ్మా?
అట్లా అంటే మాకు అంటే మాకు మెటీరియల్ది ఐడియా ఉండదు కదా సార్, ఖర్చు అనేది మాకు తెలీదు,
మాకు ఐడియా ఉండదు కదా సార్.
అందాజ ఎన్ని ఖర్చులు కావచ్చు ఇది?
తెలియదు సార్ మాకు.
లక్ష రెండు లక్షలు ఇట్లా.
ఎక్కువే అవ్వచ్చు సార్,
ఎ- అదే ఎంత ఎంత కావచ్చమ్మా?
మేము అంత కరెక్ట్గా చెప్పలేము సార్.
ఏమో సార్.
అమ్మా ఎన్ని ఎన్ని చెప్పండి అమ్మా.
సిక్స్ అంటుంది సార్.
ఆ, ఎన్ని ఎన్ని ఖర్చులు కావచ్చు? ఎన్ని లక్షలు?
మాకు అంత ఐడియా లేదు సార్ మాకు.
ఎవరేం చెప్తాడు పెట్టారమ్మా.
అలా ఏం లేదు సార్, కాకపోతే మాకు ఐడియా అనేది
గో- ఆ.
ఆ.
లేదు, ఎందుకంటే మెటీరియల్స్ గురించి మాకు తెలియదు.
ఉమ్.
కానీ
ఇప్పుడు యాభై లక్షలు ఖర్చు పెట్టినా అని మీడియా వాళ్ళ ముంగట స్టేట్మెంట్ ఇచ్చారు మారుతి గారు.
ఓకే
విలేజ్లో ఏం చెప్తున్నారంటే దాదాపుగా మొత్తం ఇక్కడ అక్కడ కలిపేసి ఒక పది లక్షల రూపాయల ఖర్చులు అయినాయి. ఆల్రెడీగా యాభై లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చినాయి, కమిషన్ తీసుకున్నారు. ఇక్కడ సరిగ్గా స్కూల్లో కూడా సరిగ్గా వర్క్ చేయలేదని ప్రజలు చెప్తున్నారమ్మా, మేం కాదు, విలేజ్ వాళ్ళు వర్క్ చేశారు.
లేదు సార్, వర్క్ అయితే వర్క్ అయితే బాగా చేసిర్రు సార్.
కానీ ఎన్ని ఎన్ని లక్షలు అయినాయమ్మా?
మాకు అంత ఐడియా ఉండదు
అలా మాకు అసలు ఐడియా
మరి
కదా
అయితే లేదు సార్,
మీరు వర్క్ చేశారని చెప్పారు, కానీ ఎన్ని ఖర్చులేని అది చెప్పకపోతే ఎట్టయితే అమ్మా?
ఖర్చు గురించి అయితే మాకు తెలియదు సార్.
అమ్మా
అన్ని గేట్స్ పెట్టించారు స్టెప్స్ దగ్గర, చుట్టూ వాటర్ రాకుండా రేకులు అవన్నీ చాలా బాగా వర్క్ చేయించారు.
ఉమ్. అంటే మినిమం ఒక నాలుగు లక్షలు అయినాయమ్మా.
మాకు తెలియదు సార్, అది ఐడియా లేదు.
ఏమో సార్, ఖర్చు గురించి అయితే మాకు నిజంగా ఐడియా లేదు సార్.
అమ్మా సరే అమ్మా, మీ పేరు చెప్పమ్మా.
వీణా సార్.